రూతు అట తెల్లవారే వరకు బోయాజు కాళ్ల దగ్గర కనిపెట్టుకొని ఉందట. నా యజమానుడు ఒకవేళ లేచి జవాబు ఇస్తాడేమో అని. యాకోబు అట సూర్యోదయం వరకు, తెల్లవారే వరకు కనిపెట్టుకుని ఉన్నాడట, పోరాడుతూనే ఉన్నాడట. దేవుడు తెల్లవారుతున్నప్పుడే స్పందించాడు. ఆ రాత్రి అంతా స్పందించలా, ప్రార్థనలో పెనుగులాట. తెల్లారుతుంది, నన్ను వదిలిపెట్టు అని అన్నాడు. అప్పుడు స్పందించాడు. సహోదరి సహోదరుడా, చివరి వరకు, నిర్ణయకాలం వచ్చే వరకు ఆయన నీతో ఉన్నాడు. నీ ప్రార్థనలు వింటున్నాడు, నువ్వు ఏడుస్తుండడం చూస్తున్నాడు, నీ ఉపవాసం చూస్తున్నాడు, నువ్వు తెల్లవారుజామునే లేచి ప్రార్థన చేయడం చూస్తున్నాడు, నువ్వు కనిపెట్టుకొని ఉండడం చూస్తూ ఉన్నాడు. అన్ని చూసిన దేవుడు నీకు ప్రతిఫలము నిర్ణయకాలమున ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి ఎలా ఉండాలి? ధైర్యం తెచ్చుకొని ఓర్పుతో కనిపెట్టుకుని ఉండు. నా దేవుడు నీ జీవితంలో నీవు ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, మహిమా కార్యాలు చేసి తీరతాడు. భక్తుడైన దావీదంటాడు నూట ఇరవై మూడవ కీర్తన ఒకటి రెండు వచనాలలో, దాసుల కన్నులు తన యజమానుని చేతి తట్టు చూచున్నట్లు, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టు చూచున్నట్లు, మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి అని అంటాడు భక్తుడు. ఒక యజమానుడి తట్టు, అతని చేతి తట్టు ఏ విధంగా అయితే దాసుడు చూస్తాడో, యజమానురాలి చేతి తట్టు దాసురాలు చూస్తుందో, ప్రతి క్రైస్తవుడు కూడా మనందరి యజమానుడైన యేసయ్య వైపు, ఆయన చేతి వైపు చూడాలి. ఎందుకంటే ఆయన మాటకు గాలి తుఫాను ఆగిపోయింది. మన జీవితంలో వచ్చే అలజడులు, మన జీవితంలో వచ్చే బాధలు, కష్టాలు, ఇవన్నీ కూడా ఆయన ఒక్క మాట గద్దింపుతో ఆగిపోతాయి. అయితే మనకు కష్టం వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఆయన చేతి తట్టు చూడాలి. కొన్నిసార్లు మనం వేచి చూడాల్సిన పరిస్థితి వస్తుంది. బైబిల్లో ఒక ఆముంది, తల్లి రూతమ్మ. ఉదయం వరకు కూడా బోయాజు యొక్క పాదాల దగ్గర ఉండి తెల్లవారే వరకు వేచి చూస్తా ఉంది. ఎప్పటి వరకు అంటే సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు, జవాబు వచ్చే వరకు ఆయన పాదాల యొద్ద కాచుకొని కూర్చొని ఉంది. కాచుకొని అలాగే పాదాల దగ్గర పండుకొని ఉంది. యాకోబు గారు సాయంకాలం మొదలుకొని తెల్లవారే వరకు జవాబు వచ్చే వరకు విసుకక పట్టుదలతో, సమాధానం వచ్చే వరకు, సూర్యుని వెలుగు చూచే వరకు కూడా కాచుకొని కనిపెట్టుకొని ప్రార్థన చేస్తూ ప్రతిఫలము పొందుకున్నాడు. నీ జీవితంలో కూడా ప్రతిఫలం పొందుకోవాలి అంటే తప్పనిసరిగా ఆయన గుప్పెళ్ళు విప్పే వరకు నువ్వు వేచి చూడాలి. నిరీక్షణ కోల్పోకూడదు, విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఎప్పటికైనా మన జీవితంలో వచ్చే అవరోధాలను బట్టి మనం ఆగిపోకూడదు, ముందుకే సాగాలి. bible ఏమని సెలవిస్తుందంటే, రుచి చూసి తెలుసుకునుడి యెహోవా ఉత్తముడు అని. ఆయన ఉత్తముడు అని మనకు ఎప్పుడు తెలుస్తుంది? ఆయన ఇచ్చే ఈవును అనుభవించినప్పుడు మనకు తెలుస్తుంది. ఆ రుచిని ఎరిగిన వాడు ఎవ్వరు కూడా తన జీవితంలో ఎప్పుడు కూడా ఆయన చేతి వైపు చూడకుండా ఉండలేడు. నీ ప్రార్థనకు జవాబు ఆయన దాచి ఉంచాడు. ఒకానొక రోజు నిర్ణయకాలమందు, గుర్తుపెట్టుకోవాలి, నిర్ణయకాలమందు ఆ జవాబును తీసుకొని ఆయన నీ ఎదుటికి వస్తాడు. దేవుడు ఒక్కొక్కసారి వెంటనే స్పందిస్తాడు, ఒక్కొక్కసారి ఆలస్యము చేస్తాడు. ఆలస్యం అలక్ష్యము కాదు. అయితే అది మనందరికి ఎలా ఉంటదంటే ఆలస్యంలాగా అనిపిస్తా ఉంటది. అది ఆలస్యం కాదు, అది సరైన సమయం. మనుషులైతే వెంటనే స్పందిస్తారు, కానీ వారి దగ్గర నుంచి సరైన ఆన్సర్ రాదు. కానీ దేవుడు సరైన సమయంలో స్పందిస్తాడు. దేవుని సమయం ఎలా ఉంటుందో తెలుసా? పర్ఫెక్ట్గా ఉంటది. ముందు ఉండదు, వెనక ఉండదు. పండు పచ్చిగా ఉన్నప్పుడు ఇవ్వడు, పండు బాగా ఉడికిపోయిన తర్వాత ఇవ్వడు, పండు తినే టైంకు వచ్చినప్పుడు మాత్రమే దాని ఫలాన్ని మన చేతిలో పెడతాడు. మనమేమనుకుంటామంటే ఆలస్యమైంది. ఆలస్యం ఎందుకో తెలుసా? ఆలస్యం నీ పరీక్షాకాలం. దేవుడు నీకు ఇవ్వబోయే ఫలం పక్వానికి వచ్చే సమయం. ఉదాహరణకు యోసేపు బ్రతికే ఉన్నాడన్న సంగతి వెంటనే యాకోబుకు దేవుడు తెలియచేయలేదు. సుమారుగా ఇరవై రెండు సంవత్సరాల కాల వ్యవధి పట్టింది. ఈ ఇరవై రెండు సంవత్సరాల కాల వ్యవధిలో యాకోబు యోసేపు కొరకు ఏడుస్తూనే ఉన్నాడు. కానీ దేవుడు వెంటనే యాకోబుకు జవాబు ఇవ్వలేదు. దేవుడు వెంటనే యోసేపు విషయంలో యాకోబు దగ్గరకు వచ్చి స్పందించలేదు. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత దేవుడు స్పందించాడు. ఎందుకో తెలుసా? యోసేపు యాకోబు కుటుంబానికి మాత్రమే కాదు, ప్రపంచ దేశాలకి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు వ్యూహరచన చేశాడు. సహోదరి సహోదరుడా, నీ భవిష్యత్తు కూడా నీకు మాత్రమే కాదు, నీ కుటుంబానికి మాత్రమే కాదు, నువ్వు చేస్తున్న కంపెనీకి మాత్రమే కాదు, లేదా నువ్వు ఉద్యోగం చేస్తున్న నీ ప్లేస్కు మాత్రమే కాదు, అనేకమైన దీనులైన ప్రజలకు నీ ద్వారా ఒక గొప్ప మేలు చేయాలని, నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చాలి అని దేవుడు నీ గురించి వ్యూహరచన చేసి ఉన్నాడు. కాబట్టి కొంతకాలం నీకు పరీక్షాకాలంగా మిగిల్చాడు. ఈ కొంతకాలం నువ్వు ఓర్చుకోగలిగితే అద్భుతం, అద్భుతమైన ఫలాన్ని చూస్తావు. అది ఎలా వస్తుందో తెలుసా? ఆ ఫలాలు నువ్వెంత తిన్నా తరిగిపోవు. అది ఒగరు ఒగరుగా ఉండే పండు కాదు, అలాని ఉడికిపోయిన పండు కాదు, పర్ఫెక్ట్. అది దాని కాలమందు ఫలమిచ్చే చెట్టుగా దేవుడు నిన్ను వృద్ధిలోకి తీసుకొస్తాడు. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత యాకోబు ప్రార్థనకు దేవుడు స్పందన ఇచ్చాడు. ఒక్కరోజైనా దేవుడు వచ్చి, యాకోబు ఏడవమాకు, ఏం ఏడుస్తావు, నీ కొడుకు బ్రతికే ఉన్నాడు, ఈజిప్ట్లో ఉన్నాడు అని అంటే యోసేపు పట్ల దేవుని దర్శనం ఆగిపోయింది. వెంటనే యాకోబు ఏం చేస్తాడు తెలుసా? బాబు యోసేపు ఇక్కడ పడ్డ కష్టాలు చాలు రానాయన అని చెప్పి తనతో పాటు తెచ్చుకుంటాడు పోయి. కానీ దేవుని ప్రణాళిక నెరవేర్పు జరగాలి, దేవుని యొక్క దర్శనం నెరవేర్పు జరగాలి. యోసేపు అతని ఒక్కడికి మాత్రమే కాదు, అతని యొక్క తండ్రి కుటుంబానికి మాత్రమే కాదు, ఈజిప్టు దేశానికి మాత్రమే కాదు, ప్రపంచ దేశాలకు అతని పేరు మారు మ్రోగాలి. యోసేపు, యోసేపు, యోసేపు. నీ పేరు ప్రతిష్టలో నీ కుటుంబంలో మాత్రమే కాకుండా నీ దేశంలో ఒక గొప్ప పేరుగా మారుమ్రోగాలనే, నీ ఊర్లో, మీ గ్రామంలో, ప్రపంచ దేశాలకి నీ పేరు ఒక గొప్ప పేరుగా మారుమ్రోగాలనే దేవుడు కొన్నిసార్లు నీ ప్రార్థనకు వెంటనే స్పందన ఇవ్వటం లేదు. కొన్ని ఇచ్చాడు, దేవునికి స్తోత్రం. అనేకమైన మేలులు చేశాడు, దేవునికి స్తోత్రం. నువ్వు అనుకుంటున్న ఓ పర్టిక్యులర్ ఓ పర్టిక్యులర్ సమస్య కొరకు నువ్వు ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నా ఆయన స్పందించటం లేదు. దేవుని మౌనం వెనక ఓ గొప్ప దర్శనం ఉంది, మర్చిపోవద్దు. ఓ గొప్ప మర్మం దాగి ఉంది, మర్చిపోవద్దు. నీ ఊహకు మించిన మహిమ దేవుడు నీకు ఇవ్వాలి అని ఓ గొప్ప వ్యూహరచన చేశాడు. నీకు ఒక దివ్యమైన భవిష్యత్తుని, శ్రేష్టమైన ఈవిని నీ కొరకు ఆయన దాచి ఉంచాడు. దేవుడు మౌనంగా ఉన్నాడంటే అది నీ పరీక్షాకాలం. ఈ పరీక్షలో నువ్వు పాస్ అయితే నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతావు, లేదా ప్రమోషన్ పొందుకుంటావు. టీచర్ గారు పాఠాలు చెప్పేటప్పుడు ఖచ్చితంగా నువ్వు ఎన్నిసార్లు క్వశ్చన్ చేసినా ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పిద్ది. ఎనీ డౌట్స్, ఎనీ డౌట్స్ అని అడిగిద్ది. ఇప్పుడు పరీక్షలు జరిగే సమయంలో టీచర్ గారు మౌనంగా ఉంటారు. మౌనంగా ఉంటున్నారంటే టీచర్ గారు కఠినాత్మురాలు అని కాదు. సహోదరి సహోదరుడా, నీ ఆధ్యాత్మికమైన పాఠశాలలో దేవుడు నీకు ఎన్నో విషయాలు నేర్పించాడు. ఇప్పుడు కొంచెం ఓర్చుకునే పరీక్షాకాలం వచ్చింది. ఈ పరీక్షాకాలంలో ఆయన మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉన్నాడు అంటే ఆయన నీకు తోడు లేడని కాదు. యోసేపుతో దేవుడు ఏ రోజు కూడా మాట్లాడలేదు. పదమూడు సంవత్సరాలు శ్రమల పడ్డాడు. సంకెళ్ళు అతన్ని బంధించాయి. అనేక మంది కొట్టారండి. అయినా యోసేపు దేవుని యొక్క దర్శనాన్ని వదిలిపెట్టలేదు. యోసేపు పట్ల దేవుని యొక్క దర్శనం ఏదైతే ఉందో దాన్ని ముందు పెట్టుకున్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా అన్నిటిని మర్చిపోయాడు. ఎదురుగా దర్శనమే, పండుకున్న దర్శనమే, నిల్చున్న దర్శనమే, కూర్చున్న దర్శనమే, నిద్రపోతున్న దర్శనమే. ఆ దర్శనం, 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 దర్శనం. సహోదరి సహోదరుడా, దేవుడు నీకిచ్చిన దర్శనాన్ని వదిలిపెట్టమాకెప్పుడు కూడా. ఒకవేళ కొన్నిసార్లు ఆయన మౌనంగా ఉండొచ్చు, అయినా ఆయన నీకు తోడుగా ఉన్నాడు, మర్చిపోవద్దు. యోసేపుకు తోడుగా ఉన్నట్లు ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఒకవేళ నీ దర్శనం మర్చిపోయేంతగా సాతానుగాడు నిన్ను భ్రమపరచొచ్చు. భ్రమపరిచే ఆత్మలు అనేకమైన నీ చుట్టూ తిరుగుతా ఉంటాయి. అయినా నువ్వు భ్రమపడొద్దు. ఎందుకు తెలుసా? ఆయన నీకు తోడుగా ఉన్నాడు. యోసేపుకు తోడుగా ఉన్నట్లు పదమూడు సంవత్సరాల తర్వాత ఆయన స్పందించాడు. స్పందించి యోసేపుని ఈజిప్ట్ దేశానికి ప్రధానమంత్రిని చేశాడు. యోసేపుతో ఏ రోజు కూడా దేవుడు మాట్లాడలేదు. అయినా దేవుడు స్పందించడం ఆపలేదు. ఆయన మౌనంగా ఉన్నాడు అని ఈరోజు నువ్వు ఆయన్ని విడిచిపెట్టొద్దు. ఆయన మౌనంగా ఉన్నాడు, కానీ ఆయన పని చేస్తూ ఉన్నాడు. ఆయన మౌనంగా ఉన్నాడు అని అబ్రహాము ఏడ్చుండొచ్చు, కానీ దేవుడు అబ్రహాము శత్రువుతో మాట్లాడుతున్నాడు. దేవుడు సమస్యతో మాట్లాడుతున్నాడు. నీతో ఆయన మాట్లాడుతూ ఉండకపోవచ్చేమో, కానీ దేవుడు నీ సమస్యతో మాట్లాడుతున్నాడు, మర్చిపో మాకు. అబ్రహాము భార్యని ఫరో తీసుకెళ్లిపోయాడు. దేవుడు ఏం చేశాడు తెలుసా? అబ్రహాముతో మాట్లాడలా. అబ్రహాము ప్రార్థన చేసి ఉండొచ్చు, ఏంటి ప్రభువా నువ్వు ఉన్నావా, అసలు నువ్వు ఉన్నావా ప్రభువా, అదేంటి ప్రభువా నా భార్యను వాడు తీసుకెళ్తే కనీసం నువ్వు నాతో మాట్లాడవేంటి, నీతో మాట్లాడితే ఏంటి ఉపయోగం? సమస్యను గద్దిస్తే సమస్య కుదుట పడిద్ది. ఎవడో నీ సమస్యకు కారణం, వాడితో మాట్లాడతా, నీ సమస్య సమస్య పోద్ది. చాలు కదా. వాడొచ్చి నీతో సంధి చేసుకుంటే నీ సమస్యలన్నీ తొలగించబడతాయి. కొన్నిసార్లు దేవుడు నీతో మాట్లాడు, కానీ సమస్యతో మాట్లాడతాడు. ఫరో వచ్చి ఏమంటాడు తెలుసా? బాబు నాయన, నువ్వు దేవుడు బిడ్డ అంటగా, ఈమె నీ చెల్లి కాదు నీ భార్య అంట కదా, నాతో ఇలా చెప్పేవేంటి? ఇదిగో నీ భార్య వద్దు, నువ్వు వద్దు, ఇదిగో ఇదిగో కావాలంటే ఈ ఆస్తిపాస్తులు ఏంటి, గొర్రెలు మందలు ఎన్ని తీసుకెళ్ళిపో, నా దేశంలో ఉన్న మాకు వెళ్ళిపో. ఎలా పంపించాడు తెలుసా? శత్రువు వచ్చి తన భార్యను, ఆమె పరిచర్య చేసిన పనికత్తెలను, అంత మాత్రమే కాకుండా కొన్ని మందల్నిచ్చి అబ్రహాము సాగనంపాడు. సహోదరి సహోదరుడా, దేవుడు నాకు జవాబు ఇవ్వటం లేదని ఈరోజు ఒకవేళ నువ్వు చిరాకు పడిపోయి విసిగిపోయి ఇంకా నాకు ఈ దేవుడొద్దు ఏమొద్దు అని చెప్పి వదిలిపెట్టాలని ప్రయత్నం చేస్తున్నావేమో. జాగ్రత్త సహోదరి సహోదరుడా, అబ్రహాము జీవితంలో చేసిన మేలులే నీ జీవితంలో కూడా చేస్తాడు. ఒకవేళ దేవుడు నా ప్రార్థనకు స్పందించడం లేదు అని నువ్వు అనుకో మాకు. దేవుడు నీ సమస్యతో మాట్లాడుతున్నాడు. దేవుడు అబ్రహాముతో మాట్లాడలేదు, కానీ తన భార్యను తీసుకెళ్లిపోయిన శత్రుతో మాట్లాడుతున్నాడు. జాగ్రత్త, అతను ఎవరు అనుకుంటున్నావు? నా ప్రవక్త. అతని భార్యను నువ్వు తెచ్చుకున్నావు, జాగ్రత్త. గడగడ గడగడ ఉనికిపోయాడు. బాబు అబ్రహాము, ఏందయ్యా ఎట్లా చేశావు? ఆవిడ నీ భార్య అంట కదా. ఇప్పుడు తనేం చేస్తున్నాడు తెలుసా? ఆది కాండము పన్నెండవ అధ్యాయం పదహారవ వచనం, అతడు ఆమెను బట్టి అబ్రహామునకు మేలు చేసెను. కీడు చేసినోడు వచ్చి ఏం చేస్తున్నాడు? మేలు చేశాడు. అందువలన అతనికి గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడగాడిదలు, ఒంటెలు. అబ్రహాముకు కీడు చేయాలని తన భార్యను తీసుకెళ్లిన ఫరో తిరిగి ఏమిస్తున్నాడు తెలుసా? దాసులను, పనికత్తెలను, ఆడగాడిదలు, ఒంటెలు. సహోదరి సహోదరుడా, దేవుడు అతనికి మేలు చేశాడు, కీడు చేయలేదు. అలా అని దేవుడు మౌనంగా ఉన్నాడు, నా ప్రార్థనకు స్పందించడం లేదు, దేవుడు నేను వదిలిపెడతానంటున్నావా? దేవుడు నీతో మాట్లాడకపోవచ్చు, నీ సమస్యతో మాట్లాడుతున్నాడు, మర్చిపోవద్దు. కొన్నిసార్లు ఆయన మౌనంగా ఉంటాడు. ఆయన మౌనం వెనుక ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఆయన స్పందించలేదని ఆయనను విడిచిపెట్టొద్దు. ఈరోజు కన్నీళ్లు కార్చి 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 ఓర్చుకోలేక ఇక దేవుడొద్దు ఏమొద్దు అని వదిలిపెట్టాలని ఆలోచన చేస్తున్నావా సహోదరి సహోదరుడా? నీ కన్నీళ్లు నాట్యముగా మార్చబడబోయే ఒక రోజు ఉంది. నిర్ణయ కాలము నీ ముందుంది. నిర్ణయించిన కాలములో ఆయన చేస్తాడు. ముందు గాని వెనక గాని కాదు, గాని సరిగ్గా నిర్ణయ కాలమందు దేవుడు నీ జీవితంలో కార్యము చేస్తాడు. యెషయా గ్రంథము రాయబడిన మాట, యెషయా గ్రంథము అరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనం, తన కొరకు కనిపెట్టు వాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమందు కూడా చూచి ఉండలేదట. అట్టి దేవుడు కలడన్న సమాచారం మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. చూసారా, ఆయన మన కార్యాలు సఫలం చేసే దేవుడు. కానీ ఆయన విన్నాడు అని, కార్యములు సఫలము చేస్తాడు అని, తప్పక మన ప్రార్థనకు జవాబు ఇస్తాడు అని ఇంతవరకు ఎవడు కనిపెట్టలేకపోయాడు. సరైన సమయము, ఏ సమయంలో ఆయన జవాబిస్తాడు, ఏ సమయంలో ఆయన కార్యం చేస్తాడు, ఏ సమయంలో ఆయన ప్రతిఫలాన్ని ఇస్తాడు, కాలాలు సమయాలు మన ఆధీనంలో లేవు. గాని ఆయన సమయము సరైనది. ఆ సమయములో ఆయన కొరకు కనిపెట్టుకుని వారి విషయమై ఆయన తప్పక కార్యము చేస్తాడు.
వారి మొరను ఆయన ఆలకిస్తాడు. ఆలకించడమే కాదు, ఆ కాలమందు వారికి కావలసిన ప్రతిఫలము ఇస్తాడు. ఆది కాండంలో రాయబడిన మాట ఏంటంటే, నిర్ణయ కాలమందు వచ్చే సంవత్సరం శారా కుమారుణ్ణి కంటది అని చెప్పాడు. అదేంటది, ఇరవై ఐదు సంవత్సరాలు వెయిట్ చేస్తే ఏంటి ప్రభు ఇది అని అబ్రహాము అలగలేదు. శారా నవ్వింది కానీ అబ్రహాము అలగలేదు. నీ ఇష్టం ప్రభువా, నువ్వు ఇప్పుడు ఇస్తే అప్పుడే. ఆయన మౌనంగా ఉంటాడు, కానీ కార్యం చేయటం ఆపడు. సహోదరి సహోదరుడా, దేవుడు నీ జీవితంలో కొన్నిసార్లు మౌనంగా ఉన్నాడు. దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నా జీవితంలో కార్యం చేయటం లేదు, నేను ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, ఉదయకాలమే లేచి ప్రార్థన చేస్తా ఉన్నాను, తెల్లవారుజామున నాలుగు గంటలకు లేస్తున్నాను, మూడు గంటలకి, నాలుగు గంటలకి, ఐదు గంటలకి లేచి బ్రదర్ నువ్వు చెప్పినట్లుగానే నేను ప్రార్థన చేస్తున్నాను, అయినా నా ప్రార్థనకు జవాబు రావడం లేదు, ఆయన ఇమీడియట్ గా స్పందించడం లేదు అంటే ఆయన కార్యము చేయుచున్నాడు. మర్చిపోవద్దు. ఆయన స్పందన కొన్నిసార్లు లేట్ అవుతుందంటే నీ సమస్య పరిపక్వత రావటం కొరకు ఆయన వేచి చూస్తున్నాడు. నిన్ను వెయిటింగ్ లో పెట్టాడు, మర్చిపోవద్దు. నీతో మాట్లాడటం లేదని నువ్వు అనుకుంటున్నావు కదా, ఆయన నీ సమస్యతో మాట్లాడుతున్నాడన్న విషయాన్ని మర్చిపోవద్దు. నిర్ణయ కాలమందు అది నీ జీవితంలో తప్పక జరుగుతుంది. అయితే నీవు ఓర్పుతో కొంతకాలం, పరీక్షా కాలంలో ఉన్నావు కాబట్టి కొంచెం ఓర్చుకోవాలి. ఓర్చుకుంటే తప్పక నా దేవుడు నీ జీవితంలో గొప్ప నీ పట్ల ఉన్న ఆ వ్యూహ రచనను ఒక ప్రతిఫలముగా మార్చి నీ చేతిలో పెడతాడు. సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనకు జవాబు వచ్చిందని నమ్ముతున్నావా? కనిపెట్టుకొని ఉండు. జవాబు వచ్చే వరకు కనిపెట్టుకొని ఉండు. కొంతమంది భక్తులకి రోజులు పట్టినాయి, కొంతమంది భక్తులకి నైట్ అంతా పట్టింది, కొంతమంది భక్తులకి సంవత్సరాలు పట్టాయి ప్రతిఫలము చూడటానికి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ సమయం దేవుడు ఎంత నిర్ణయించాడో అది దేవునికి మాత్రమే తెలుసు. యేసు ఏమంటున్నాడు? తన కొరకు కనిపెట్టుకున్న వారి విషయంలో ఆయన ఏ సమయంలో స్పందిస్తాడో ఆ సమయంలో స్పందిస్తాడు. ఆయన స్పందించే టయానికి నిన్ను లారల మాటలతో, బుజ్జగించే మాటలతో, కొంతకాలం ఆగనే మాటలతో ఉండవు. డైరెక్ట్ తీసుకొచ్చి నీ చేతిలోనే పెట్టేస్తాడు. ఆయన స్పందన అట్లా ఉంటది. ఏదో రెండు ఊర నుంచి మాటలు చెప్పి, ఇక బుజ్జగించే మాటలు చెప్పి, ఇక చాలులేపో, ఇట్లా ఉంటది ఆయనది. బుజ్జగింపుల మాటలతో సమయాన్ని కాలాన్ని వ్యర్థము చేయడు. సరైన సమయంలో ఆ ఫ్రూట్ తీసుకొచ్చి నీ చేతిలో పెడతాడు. నీ జీవితంలో ఎప్పుడైతే నిర్ణయకాలం కొరకు ఎదురు చూస్తూ ఓర్పుతో ఉంటావో నమ్ము, నీ జీవితంలో ఖచ్చితంగా ఆ ఫలాలు అనుభవిస్తావు. రూతు అట తెల్లవారే వరకు బోయాజు కాళ్ల దగ్గర కనిపెట్టుకుని ఉందట. నా యజమానుడు ఒకవేళ లేచి జవాబు ఇస్తాడేమో అని. యాకోబు అట సూర్యోదయం వరకు, తెల్లవారే వరకు కనిపెట్టుకుని ఉన్నాడట, పోరాడుతూనే ఉన్నాడట. దేవుడు తెల్లవారుతున్నప్పుడే స్పందించాడు. ఆ రాత్రి అంతా స్పందించలా, ప్రార్థనలో పెనుగులాట. తెల్లారుతుంది, నన్ను వదిలిపెట్టు అని అన్నాడు. అప్పుడు స్పందించాడు. సహోదరి సహోదరుడా, చివరి వరకు, నిర్ణయకాలం వచ్చే వరకు ఆయన నీతో ఉన్నాడు. నీ ప్రార్థనలు వింటున్నాడు, నువ్వు ఏడుస్తుండడం చూస్తున్నాడు, నీ ఉపవాసం చూస్తున్నాడు, నువ్వు తెల్లవారుజామునే లేచి ప్రార్థన చేయడం చూస్తున్నాడు, నువ్వు కనిపెట్టుకొని ఉండడం చూస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, అన్ని చూసిన దేవుడు నీకు ప్రతిఫలము నిర్ణయకాలమున ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి ఎలా ఉండాలి? ధైర్యం తెచ్చుకొని ఓర్పుతో కనిపెట్టుకుని ఉండు. నా దేవుడు నీ జీవితంలో నీవు ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, మహిమా కార్యాలు చేసి తీరతాడు. అట్టి కృప భాగ్యము దేవుడు మనందరి జీవితంలో జరిగించునుగాక. ఆమేన్, ఆమేన్. నేను కూడా రూతు వలె కనిపెట్టుకుని ప్రతిఫలాన్ని పొందుకోవాలి. యాకోబు వలె కనిపెట్టుకుని ప్రార్థన చేసి ఆయన ఇచ్చు ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడిహస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగరుడైన రాజా, మీకు స్తోత్రములయ్యా. ఇప్పటివరకు వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు ప్రభువా. విశ్వాసముతో నాయన నిరీక్షిస్తూ కనిపెట్టుకుని ఉండే కృపను మాకు దయచేయమని అడుగుతున్నాము. యాకోబు కనిపెట్టుకుని ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆశీర్వదించావు. అదేవిధముగా నాయన అబ్రహామును ఆశీర్వదించావు, దావీదును ఆశీర్వదించావు, నాయన రూతును కూడా ఆశీర్వదించావు. పరిశుద్ధుడైన తండ్రి, అటువంటి ప్రతిఫలాన్ని మా బిడ్డలందరూ పొందుకున్నట్లుగా నాయన ప్రార్థనలో కనిపెట్టుకుని ఉండే కృపని దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. మా బిడ్డలు ఎందరైతే ప్రభువా డిఎస్సి ఎగ్జామ్ రాసి ఉన్నారో డిఎస్సి ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క బిడ్డ ప్రతిఫలాన్ని పొందుకొందురుగాక. అదేవిధంగా నాయన కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసిన బిడ్డలను ఆశీర్వదించినందుకు మీకు స్తోత్రములు కలుగును గాక. గ్రూప్స్, ఆర్ఆర్బి ఎగ్జామ్స్ రాసిన బిడ్డలను కూడా మీరు కరుణించండి, కటాక్షించండి. మా బిడ్డలు ప్రతిఫలాన్ని పొందుకున్నట్లుగా కృప దయచేయమని వేడుకుంటున్నాం. రాసిన బిడ్డలందరూ నాయన ఉద్యోగాలు పొందుకుందురుగాక. పరిశుద్ధమైన తండ్రి, మా బిడ్డలనైనా కొందరునైనా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలతో సతమతమవుతున్నారు. మానసిక సమస్యల నుంచి, కోర్టు సమస్యల నుంచి, వ్యక్తిగత సమస్యల నుంచి, నిరుద్యోగ సమస్యల నుంచి, అప్పుల సమస్యల నుంచి మా బిడ్డలందరినీ విడిపించమని అడుగుచూ ఉన్నాము.
పరిశుద్ధ గర్భఫలం లేని బిడ్డలను మీరు దర్శించండి. గర్భద్వారాలు తెరవండి ప్రభా. యేసు నామమున మా బిడ్డలు సంతానాన్ని పొందుకొందురుగాక. పరిశుద్ధుడైన తండ్రి, పరిశుద్ధ వివాహం కొరకు సిద్ధపడిన బిడ్డలను కూడా మీరు బలపరచండి. యేసు నామమున చక్కని ఆయా మ్యాచెస్ వరకు దొరికినట్లుగా కృప దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. అదేవిధముగా నా ప్రభా, రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ నాయన ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, నాయన ఉండటానికి నివాసం లేని బిడ్డలు ఎందరో ఉన్నారయ్యా. నాయన మా బిడ్డలను దీవించి నాయన ఇవన్నీ నిత్యావసర వస్తువులన్నీ దయచేయమని అడుగుచూ ఉన్నాము. పరిశుద్ధుడైన తండ్రి, మా చిన్న బిడ్డల ప్రభావ చదువుకుంటున్నారు. చదువుకు చదువుకుంటున్న బిడ్డల ప్రభావ మీరు జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు మా బిడ్డలు వర్ధిల్లుదురుగాక. విద్యావంతులుగా, జ్ఞానవంతులుగా మా బిడ్డలను తీర్చిదిద్దమని అడుగుతున్నాము. చక్కని వర్షాలు కురిసి నాయన పంటలు పండించినట్లుగా కృప దయచేయండి. రైతుల్ని, రైతు కూలీల్ని దర్శించండి. యేసునామమున సమృద్ధి అయిన పంటలు పండించినట్లుగా వారికి జ్ఞానాన్ని దయచేయమని, అయా సకాలంలో వర్షాలు కురిపించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. విపరీతమైన ఈ ఉష్ణోగ్రతను తగ్గించమని అడుగుతూ ఉన్నాము. నీకు స్తోత్రములు కలుగునుగాక. పరిశుద్ధుడా, ఈ రోజంతా మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి. జై జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మా అందరినీ బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.